రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలు. స్తుతుల మీద ఆసీనుడవైన దేవా, సింహాసనాసీనుడవైన నా రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మేము ఏ పాటి వారం, ఎందుకు పనికిరాని వారం, తుచ్చమైనటువంటి మా జీవితాలను ప్రభా కేవలం నీ కృప వల్ల మాత్రమే మమ్మల్ని జీవింపచేస్తున్న నా దేవుడవు నీవే ఉన్నావు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుచుకొని నాయన సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. నా తండ్రి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి, మాతో ఉండండి నాయన. నీ సహవాసము నా తండ్రి మాకు అనుగ్రహించమని కోరుచున్న మేము నీతో మాట్లాడుట మాకు నేర్పించండి నాయన. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు ప్రభా, నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి. ప్రార్థన ఎలా చేయాలో, ప్రార్థనలో మెలకువ కలిగిన జీవితం మాకు అనుగ్రహించండి. ఏ విధంగా ఎవరి గురించి ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. కూడి ఉన్న విశ్వాస బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ప్రార్థనతో నా తండ్రి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. ఇరుకునందు ప్రభా యెహోవా మొరపెట్టితిని, విశాల విశాల స్థలము యందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చినని నా తండ్రి కీర్తనాకారుడైన దావీదు గారి ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు నా తండ్రి. నీ కృప ఎంతో నా తండ్రి గొప్పది ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో. కృప నిరంతరము నిలిచినట్లుగా ప్రభా మీకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాన్న. నాడు ఇజ్రాయేల్ స్తుతుల మీద ఆసీనుడివైన దేవుడు ప్రభా, ఈరోజు మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మని మా పక్షమునున్న దేవుడవు ప్రభా. మమ్మల్ని భయపడొద్దని చెప్పిన తండ్రి నీకు వందనాలయ్యా. ఇరుకు మార్గమునందు నేను మొరపెట్టినప్పుడు ప్రభా విశాల స్థలమును మాకు నా తండ్రి ఇచ్చేదనని ఉత్తరం ఇచ్చిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని మాట్లాడుచున్న దేవానికి వందనాలు ప్రభా. అన్యజనులందరూ నన్ను చుట్టుముట్టుకున్నను ప్రభా, యెహోవా నామమును బట్టి నేను నిర్మూలము చేసేదనని మాట్లాడే కృపను మాకు దయచేయండి. ఈ లోకంలో మేము జీవిస్తున్న వారం, అన్యజనులతో మేము జీవిస్తున్న వారం నాయన. వారందరూ మమ్మల్ని చుట్టుముట్టి గేలి చేసినను, శ్రమలు పెట్టినను, ఇబ్బందులు పెట్టినను ప్రభా నా తండ్రి నాయన నీ నామాన్ని బట్టి మేము నా తండ్రి స్తుతించే వారిగా నా తండ్రి సహాయం దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. కందిరీగ వలె నా మీద చుట్టూ ముసిరినను ప్రభా, ముండ్లలో నా తండ్రి కాల్చిన మంటల్లో నా తండ్రి నాయన నశించిపోకుండా నా తండ్రి మేము ఉండునట్లు నువ్వు సహాయం చేయువాడువు నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని నామాన్ని బట్టి మేము నా తండ్రి నిర్మూలము చేసేదమని మాట్లాడుచున్నావయ్యా. నీ నామాన్ని బట్టి మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను అనుగ్రహించండి నాయన. ఇరుకులో మేము నడిచినప్పుడు ప్రభా మాకు విశాలతను కలిగి చేయగలిగిన దేవుడు ప్రభా.
నా తండ్రి నా దేవా సజీవుడు అయిన యెహోవా నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి కఠినముగా శిక్షించే వారిని నా తండ్రి నాయన వారిని మరణమునకు అప్పగింపలేదని మాట్లాడుచున్నాము నా తండ్రి. మమ్మలను ప్రభ ఏ విధంగా నాయన ఈ లోకంలో నా తండ్రి ఇరుకుండు గుండా వెళ్ళుచున్నాము, కానీ నేను మరణమునకు అప్పగించనని మాట్లాడుచున్నావు నాయన. భరించలేనంత నా తండ్రి నాయన ఇబ్బందులు మీ కొలిమిలో నా తండ్రి మిమ్మల్ని నాయన తీసుకువెళ్ళను, కానీ ప్రభా మీరు వాటి నుంచి తప్పిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నిజమైన క్రైస్తవుల బిడ్డలకే శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు అనేవి వస్తాయని ప్రభా మేము గుర్తెరిగినైనా జీవించే కృపను మాకు అనుగ్రహించండి నా తండ్రి నాయనా. నీకు వందనాలు నాయనా, స్తోత్రములు నాయన. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అయినట్లుగా నా తండ్రి మమ్మల్ని ఎవరైతే నిషేధింపచేస్తున్నారో వారికి నా తండ్రి మీరే తలగా ఉంచమని కోరుచున్నాము నా తండ్రి నాయన. సహాయం దయచేయండి నాయన. నీతి గుమ్మములను బట్టి మేము నాయన జీవించే కృపను అనుగ్రహించండి. మా సాక్షి జీవితాన్ని మేము కాపాడుకునే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నువ్వు చేసిన మేలులకే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీ నామాన్ని ఘనపరచుట మాకు నేర్పించండి నాయన. నీకు వందనాలు. నీ కృప నిరంతరం మా మీద నిలిచి ఉండులాగున నా తండ్రి ఆ ఆధిక్యతను మేము పోగొట్టుకోకుండానట్లు ప్రభా, శ్రమలు రాగానే నా తండ్రి దూషించబడకుండానట్లు ప్రభా, ఇజ్రాయేలు ప్రజలు నా తండ్రి ఎన్నో నా తండ్రి సార్లు నువ్వు ఎన్నో అద్భుతాలు చేసినప్పటికీ నాయన కొంచెం శ్రమలు రాగానే నా తండ్రి మేము అక్కడ ఉన్నా బాగుండేది, ఫరో దగ్గర ఉన్న కఠినమైన ఆ యొక్క శిక్షణను భరించదుము, కానీ మమ్మల్ని తీసుకొచ్చి చంపడానికి అని చెప్పి నా తండ్రి ఎంతో విసుక్కున్నారు, సనుక్కున్నారు, గొనుక్కున్నారు నాయన. మేము అలాంటి వారి వలె లేకుండానట్లు నువ్వు చేసిన కృపలను బట్టి, మేలులు బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను అనుగ్రహించండి నాయన. లాడు ప్రభా ఇజ్రాయేల్ ప్రజలు ప్రభా ఐగుప్తు నుంచి విడిపించిన నా తండ్రి తర్వాత నా తండ్రి నాయన అక్కడ ప్రభా నా తండ్రి బిడ్డలందరూ ప్రభా వస్తున్నప్పుడు ప్రభా నా తండ్రి అహం నా తండ్రి హీరోతో ఎదుట నిల్చుండి ప్రభా ముద్రను ఒక రెండు బండ కొండ మధ్యలోనే వారు నిలిచి ఉండి వెనక వెళ్తే నాయన ఇజ్రాయేల్ సైన్యము నా తండ్రి ముందుకు వెళితే ఎర్ర సముద్రము చుట్టూ కొండలు ఉన్నప్పుడు ఏమి చేయాలో తెలియక ఇరుకు మార్గమును వెళ్ళుచున్నప్పుడు ప్రభా మోషే గారిని ఇజ్రాయేలు ప్రజలు ఎంతగానో నా తండ్రి దూషించి ఉన్నారు. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ఫరో రథములు నా తండ్రి అటు నుంచి వచ్చున్నాయి, రౌతులు దండ్లుగా తరుముచున్నాయి, మేమైపోతాము నా తండ్రి. నా తండ్రి నాయన నా తండ్రి ఎంతగానో నా తండ్రి మోషే గారు నా తండ్రి మమ్మలను నా తండ్రి మోషేతో ప్రభా ఐగుప్తులో సమాధులు లేవన ఈ అరణ్యంలో మమ్మల్ని చంపడానికి రప్పించితివా అని ప్రభా వారు ఎంతగానో నా తండ్రి నాయన మోషే గారిని ఇబ్బంది కలిగించినప్పుడు ప్రభా మా జోలికి రావద్దు, ఐగుప్తు దాసులమని ప్రభా మమ్మల్ని మరుగు చేయమని చెప్పి ఉన్నాడు. అయ్యా మోషే గారు భయపడి నీకు నా తండ్రి ఎలుగెత్తి ప్రార్థన చేసినప్పుడు ప్రభా నా తండ్రి నాయన అక్కడ నీ కార్యము చూడగలిగారు కదా ప్రభా. నా తండ్రి మా పక్షాన యుద్ధము చేయవాడు నీవే నాయన, మీరు ఊరకై ఉండవలనని ప్రజలతో చెప్పాను ప్రభా. అందుకు ప్రభా మోషే గారి చేతిలో ఉన్న కర్రను తీసి నా తండ్రి నాయన సముద్రం వైపు చేయి చాపి దాన్ని మన పాయలుగా చేయమని అప్పుడు ఇశ్రాయేలు సముద్రముల మధ్య నాయన ఆరిన నేల మీద నడిచి వెళ్ళే కృపను అనుగ్రహించావయ్యా. ఎంత గొప్ప దేవుడు. మేము ఇరుకులు, ఇబ్బందులు, కొలిమిలో ఉన్నప్పుడు నా తండ్రి నాయన లోకం వైపు మేము చూడకూడదయ్యా. నా తండ్రి మాకున్న సమస్య వైపు మేము చూడకూడదు, కానీ నీ వైపు చేతులెత్తి మొర్ర పెట్టినప్పుడు మా మొరలకు నా తండ్రి నాయన జవాబిచ్చేవాడము నా తండ్రి. అలనాడు ఇజ్రాయేల్ ప్రజలను ఆయన రెండు పాయలుగా చేసే సముద్రంలో నా తండ్రి ఆరిన నేల మీద నడిపించావంటే ఎంత గొప్ప దృశ్యము నా తండ్రి, ఎంత గొప్ప అద్భుతము కదా నా తండ్రి. వారు నాయన ఆరిన నేల మీద నడిచి వెళ్ళి అనేక అద్భుతాలు చూసినప్పుడు కూడా నా తండ్రి వారికి చిన్న ఇబ్బంది ప్రభా, చిన్న ఇబ్బంది కలిగినప్పుడు మాత్రం నాయన ఎంతగానో విసుక్కున్నారయ్యా, గొనుక్కున్నారయ్యా, సనుక్కున్నారయ్యా. మా జీవితాల్లో కూడా మేము అలా జీవిస్తున్నాము నా తండ్రి. నాయన శ్రమ రాగానే నాకే ఎందుకు వస్తున్నాయి, శోధన రాగానే నాకే ఎందుకు ఈ పరిస్థితి ప్రభా, నన్నే ఎందుకు ఈ ఇబ్బందుల కొలుములో గుండా తీసుకువెళ్ళుచున్నామని నిన్ను ప్రశ్నించే వారిగా ఉంటున్నామేమో. అలాంటి జీవితాలు మాకు లేకుండానట్లు సహాయం దయచండి. శ్రమను సహించి వాడు ధన్యుడని మాట్లాడుచున్నావు. ఆ శ్రమను బట్టి మమ్మల్ని రెట్టింపుల ఆశీర్వాదాన్ని ఇవ్వగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడవు, సంరక్షకుడవై ఉన్న నా దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయనా నీ సన్నిధిలో స్తుతులు అర్పించేవారిగా, స్తోత్రములు చెల్లించేవారిగా, కన్నీరు విడిచి ప్రార్థన చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. విరిగి నలిగిన హృదయాలు నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. అట్టి బలి అర్పణ అర్పించే కృపను అనుగ్రహించి మోకరించి కన్నీరు విడిచి ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించండి నాయన. సహించే జీవితాన్ని మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవై ఉన్న నా దేవా, నీకు వందనాలు నాయన. పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాను. పరిశుద్ధాత్మ శక్తికై నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకు ఈరోజు ఏ ఇబ్బందులు కొలుముగుండా, ఏ ఇబ్బందులతో నా తండ్రి బాధపడుచున్నారు, ఆర్థికమైన పరిస్థితులు గుండా వెళ్ళుచున్నారు, ఇరుకులో ఉన్నారేమో ప్రభా, వారిని విడిపించండి. వారికి నాయన వారి యొక్క నాయన చేతి కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి శక్తివంతుడు నాయన, మా కొరకు మేఘారుడైన తండ్రి వచ్చి ఉన్న దేవుడు ప్రభా, మాకు సహాయం చేయటానికి మేఘాల మీద వచ్చుచున్న దేవుడు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నా తండ్రి. మేము ఇరుకులో ఉన్నప్పుడయ్యా నా తండ్రి సైన్యాన్ని పంపలేదు నాయన, దేవదూతలను పంపలేదు, నీ సేనను పంపలేదు, కానీ నా తండ్రి మా కొరకు నువ్వే వచ్చి ఉన్న తండ్రివి నీవే వందనాలయ్యా, స్తోత్రములు నాయన. మా కొరకు ఈ లోకంలో మృత్యుంజయుడే తిరిగి లేచిన దేవుడు, మా కొరకు శ్రమలు సహించిన దేవుడు, మమ్మల్ని విమోచించడానికి వచ్చిన విమోచకుడవై ఉన్న నా తండ్రి నీకు వందనాలయా, నీకు స్తోత్రములు, స్తుతులర్హుడా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి. నశించిపోచున్న ఆత్మలు వెతికి రక్షించగలిగిన కృపను అనుగ్రహించండి. ప్రార్థన దయచేయండి నాయన. నా తండ్రి నీకు వందనాలు నాయన. పంది బురదలో ఉన్నప్పుడు నాయన ఏ విధంగా పొర్లుతుందో ప్రభా, కానీ ప్రభా గొర్రె అయితే బురదలో ఉన్నప్పుడు నా తండ్రి అది నాయన రెట్టింపు నాయన శబ్దంతో కన్నా తండ్రి అరుస్తూ నా తండ్రి నాయన వేడుకుంటుంది కదా ప్రభా, బురదను విడిపించుకొని బయటకు రావటానికి. మేము ఈ లోకంలో పాప జీవితంలో ఉన్నా కానీ పంది స్వభావము వలె నా తండ్రి తిరిగి బురదలో పొర్లేవాలిగా కాకుండానట్లు గొర్రెవలే నా తండ్రి గళమెత్తి నీ సన్నిధిలో నాయన అరిచి వేడుకొని మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించండి. ఆ యొక్క బంధకాలు, ఇరుకులు, ఇబ్బందులనే బురద కొలిమిలో నుంచి మమ్మల్ని లేపగలిగిన తండ్రివి నీవే ఉన్నావు నా తండ్రి. అట్టి శక్తివంతమైన ప్రార్థన మాకు దయచేయండి నా తండ్రి. కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. నా తండ్రి ఈ సంవత్సరంలో నా తండ్రి నీ కృపను మా మీద ఉంచుతానని మాట్లాడుచున్నావు. స్వస్థపరిచి యెహోవా నేనై ఉన్నానని మాట్లాడుచున్నావు. ఏ బిడ్డలు బలహీనతతో బాధపడుచున్నారు, సమస్యల గుండా వెళ్ళుచున్నారు ప్రభా, ఆ బలహీనతమని ఇరుకు సమస్య నుంచి వారికి విడుదల దయచేయండి నా తండ్రి. బిడ్డలు లేరని బాధపడుచున్నారు, ఉద్యోగం లేదని బాధపడుచున్నారు, ఏ సమస్య గుండి కొట్టబడుచున్నారు ప్రభా, మాకైతే తెలియదు కానీ ఆ సమస్య నుంచి వారికి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, మా ప్రార్థన వల్ల అనేక మందికి మార్పును అనుగ్రహిస్తామని నమ్ముచున్నాం. నేనాట నా తండ్రి నా మాట ఉంచుతానని మాట్లాడుచున్న దేవుడు, నేను నిన్ను కప్పుతానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ్యా. ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం? నీ కృప లేకపోతే జీవించలేనిటువంటి వారము నాయన. నీటి బుడగ వంటి మా జీవితాలు, గడ్డి పువ్వు వలె వాడిపోయేంటి మా జీవితాలు, అంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి మా జీవితాలు ప్రభువా, నీ కృప నిరంతరం మాకు తోడుగా ఉంచమని కోరుచున్నాం. ఈ సంవత్సరంలో ఎలాంటి ఉపద్రవములు ప్రభా, ఎలాంటి కొత్త వైరస్లు ప్రభా, ఏ బలహీనతను మా దేశమును ముట్టకుండానట్లు సహాయం దయచండి. మా దేశ ప్రజలను రానైనా సంరక్షించండి, కాపాడండి ప్రభా. రాజకీయ నాయకులకు సమయోచితమైన ఆలోచన కలగ చేయండి ప్రభా. మా పరిస్థితులన్నింటినీ మార్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. మా ఇబ్బందులను, ఇరుకులను, సమస్యలన్నిటినీ తీర్చి ప్రతి కుటుంబంలో సంతోషమును నింపండి, సమాధానము నింపండి. ప్రతి గృహం మీద నీ యొక్క సిలువ రక్తాన్ని ప్రోక్షింపచేయండి. సంహారకుడు దాటిపోవులాగున సహాయం చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావని నమ్ముచున్నాము నా తండ్రి. మీరు మా పక్షమున వాద్యమాడు దేవా నీకు వందనాలు. అలనాడు ఇజ్రాయేలు పక్షమున ఉన్న దేవుడు నాయన, వారి పక్షమున యుద్ధము చేయడానికి వచ్చిన తండ్రి, మా పక్షమున నా తండ్రి నాయనా, మా పక్షమున నా తండ్రి ఈ లోక సమస్యలలో నా తండ్రి వెళ్ళుచున్నామేమో ప్రభా. వాటి నుంచి జయాన్ని పొందుకోవాలంటే నా తండ్రి మాకు నీ శక్తి కావాలయ్యా, నీ కృప కావాలయ్యా, నీ పరిశుద్ధాత్మ అభిషేకం కావాలి నా తండ్రి. ప్రార్థన చేయగల మనసు మాకు కావాలయ్యా. అపవాది చేతులు మేము చిక్కబడకుండానట్లు ఈ అరణ్య జీవితంలో జీవిస్తూ ఉండగా ముళ్ళ పొదలను, గచ్చ పొదల వంటి నాయన, కొండలు గుట్టల వంటి ఎన్ని శ్రమలు మా జీవితాల్లో వచ్చినను దాన్ని జయించినప్పుడే పరమ కానానుకు చేరగలుగుతామని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా నా తండ్రి. ఆ కానానుకు చేరు వరకు, మా యొక్క జీవితాలు తుదముట్టించే వరకు కూడా నా తండ్రి నాయన అంతము వరకు నిలకడగలిగిన జీవితం మాకు దయచేయండి. క్రీస్తు అనే బండ మీద స్థిరమైన నివాసము కలుచుకునే జీవితం దయచేయండి నాయన.
నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడినట్లుగా మా జీవితాలు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయండి. మా నీతిని బట్టి, మా భక్తిని బట్టి మేము కాపాడుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. అంతేగాని శ్రమ వచ్చినప్పుడు ప్రభా నాయన మరలా నా తండ్రి మేము నా తండ్రి నాయన పాత స్వభావాలను వెతుకుచున్నా మేము పాత స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావము కలిగిన తండ్రి నాయన నూతన క్రియల చేత నిన్ను గణపరిచే కృపను ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. ఏ బిడ్డలు ఏ యొక్క సమస్య చేత నా తండ్రి శోధించబడుచున్నారు మాకు తెలీదు నాయన. ఏ బలహీనత చేత శోధించబడుతున్నారు, ఏ ఆర్థిక సమస్యల చేత శోధించబడుతున్నారు, కుటుంబంలో బిడ్డల గురించి కన్నీరు విడుచు నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి ఇరుకున్న మార్గంలో వెళ్ళుచున్నారేమో, మార్గాలను విశాలపరుస్తానని ఉత్తరం ఇచ్చిన తండ్రివి, మీరు మాతో మాట్లాడుచున్న తండ్రివి, మాకు జవాబిస్తున్న తండ్రివి నాయన, నీ వాక్యము ద్వారా మమ్మల్ని గర్జిస్తున్న తండ్రివి నాయన, సహాయం చేయండి నాయన. ప్రతిరోజు నా తండ్రి నీ వాక్యాన్ని ధ్యానించుట, నీ సన్నిధిలో నీతో మాట్లాడుట మాకు నేర్పించండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తు నేను ఎన్నడూ విడువను ఎడబాయనను మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి, మా పక్షమున కార్యములు చేయగలిగిన దేవుడు, మా ప్రార్థనకు జవాబును అనుగ్రహించండి నాయన. నీ సన్నిధిలో దీనురాలైన నా తండ్రి నా ప్రార్థన అంగీకరించండి. భారముతో అనేక మంది కొరకు, నశించిపోచిన ఆత్మల కొరకు భారముతో ప్రార్థన చేయటం నాకు నాయన నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. మేము చేసిన ప్రార్థన విన్నపాలన్నీ నీ రాజ్యానికి చేర్చుకుని మాకు జవాబిస్తున్నారని నమ్ముచున్నాము తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలు ఏ సమస్యల గుండా ఇరుకుల గుండా వెళుచున్నారో వారికి విశాలతను కలగచేస్తామని నమ్ముచు నా తండ్రి. పడకలకు వెళ్ళుచుండగా నీ దయగల రెక్కల కింద కంచి వేసిన ఆయన వేకువనే లేచి నిన్ను స్తుతించి ఘనపరిచి నా తండ్రి నీ నామాన్ని నా తండ్రి స్తుతించే వారిగా ఆరాధించి కొనియాడే కృపను మాకును నా తండ్రి, నా తండ్రి మా కుటుంబాలకును మా రక్త సంబంధికులను ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకును నా తండ్రి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా, నాయకుడుగా ఉండి నాయన మీరే కార్యములు జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. దేవుడు మీ ఇరుకు సమస్యలన్నిటిలో నుంచి విడుదల కలుగు చేయనట్లుగా విశాలతను దేవుడు మన ప్రార్థన అంగీకరించి విశాలతను మన జీవితంలో ఇచ్చినట్లుగా ఈరోజు ప్రార్థన చేసుకోండి. దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.